No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Telangana CM Revanth Reddy మరి కాసేపట్లో ఢిల్లీ టూర్కు బయలుదేరబోతున్నారు. త్వరలో రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ జరుగుతుందన్న వార్తల నేపథ్యంలో రేవంత్ రెడ్డి హస్తిన పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. ఢిల్లీలో రేవంత్ బిజీ బిజీగా గడపనున్నారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలతో రేవంత్ రెడ్డి సమావేశం కానున్నారు. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవుల భర్తీపై హైకమాండ్తో చర్చిస్తారని తెలుస్తోంది. ఇందుకోసం ఆయన ప్రత్యేక విమానంలో ఢిల్లీకి వెళ్లబోతున్నారు. పార్టీతో పాటు ప్రభుత్వానికి సంబంధించిన పలు అంశాలను రేవంత్ రెడ్డి హైకమాండ్తో చర్చించబోతున్నారు. నిన్న పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్లో తీసుకున్నటువంటి వివరాలను కూడా ఆయన హైకమాండ్కు తెలియజేయబోతున్నారు. పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ నుంచి సోనియా గాంధీ పోటీ చేయాలన్న తీర్మానాన్ని హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లబోతున్నారు రేవంత్ రెడ్డి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
ఝాన్సీ, మరి కాసేపట్లో CM Revanth Reddy ఢిల్లీ టూర్కు బయలుదేరబోతున్నారు. ముఖ్యంగా పార్టీకి సంబంధించిన కొన్ని అంశాలను ప్రధానంగా హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లాలన్న ఒక ఆలోచనతోటి సీఎం ఢిల్లీ టూర్ పెట్టుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా నిన్న పీఏసీ సమావేశం జరిగింది కాబట్టి నిన్న పీఏసీ సమావేశానికి సంబంధించి ముఖ్యమైన అంశాలు ఏదైతే సోనియా గాంధీ ఇక్కడ నుంచి తెలంగాణ నుంచి పోటీ చేయాలి పార్లమెంట్ ఎన్నికలు అని చెప్పారో దానికి ఆ ఏకగ్రీవ తీర్మానాన్ని కూడా పార్టీ హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లాలని చూస్తున్నారు. మరోవైపు అతి ముఖ్యమైనది క్యాబినెట్లో ఇంకా 6 బెర్తులు ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఈ 6 బెర్తులను కూడా పార్లమెంట్ ఎన్నికల్లోపే భర్తీ చేయాలని చెప్పేసి CM Revanth Reddy భావిస్తున్నారు. అందులో భాగంగా సామాజిక కూర్పును కూడా దీన్ని పరిగణలోకి తీసుకొని వాటిని భర్తీ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో ఎవరెవరిని క్యాబినెట్లోకి తీసుకోవాలని ఒక ఆలోచన చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న అయితే సిచ్యువేషన్లో మైనార్టీ కోటా కింద ఇంకా ఎవరిని తీసుకోలేదు కాబట్టి మైనార్టీ కోటాలో ఎవరిని తీసుకుంటారు అనేది ప్రస్తుతం అయితే ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా షబ్బీర్ అలీ అయితే దీనికి సంబంధించి అంటే సీనియర్ నేతగా ఉన్నారు కాబట్టి గత కామారెడ్డికి సంబంధించి కూడా ఆయన పోటీ చేయాలనుకున్న సీట్ను కూడా CM Revanth Reddy కోసం త్యాగం చేశారు కాబట్టి ఆ ముందు వరుసలో షబ్బీర్ అలీ అయితే ఉన్నారని కూడా చెప్తున్నారు. మరోవైపు హైదరాబాద్ను సంబంధించి కూడా హైదరాబాద్లో ఇంతవరకు కూడా ప్రాతినిధ్యం లేదు కాబట్టి హైదరాబాద్ విషయంలో కనుక పరిగణలోకి తీసుకున్నట్లయితే మైనార్టీ వారికి ఇవ్వాలనుకున్న కనుక ఖచ్చితంగా ఫిరోజ్ ఖాన్ కూడా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంటుంది. సో వీరిద్దరిట్లో ఎవరికి మైనార్టీ కోటాలో ఇవ్వాలనే దానికి సంబంధించి కూడా హైకమాండ్తో ఒకసారి డిస్కషన్ చేసిన తర్వాత పార్టీకి ఎవరిని యూజ్ అంటే క్యాబినెట్లోకి తీసుకుంటే పార్టీ ఎవరి వల్ల యూస్ఫుల్ అవుతుంది అనే అంశాలను కూడా పార్టీ హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లి వీటికి సంబంధించి వివరించే డిస్కషన్ చేసే అవకాశం ఉంటుంది. మరోవైపు బీసీలకు సంబంధించి కూడా హైదరాబాద్కు సంబంధించి హైదరాబాద్కు సంబంధించి విషయంలో కానీ ఇప్పటివరకు ఇంకా క్యాబినెట్లోకి తీసుకొని అంజన్ కుమార్ యాదవ్ కూడా ఉన్నారు కాబట్టి అంజన్ కుమార్ యాదవ్ బీసీ కోటాలో ఏమన్నా తీసుకునే ఆలోచన ఏమైనా ఉంటుందా అనే ఆలోచన కూడా చేస్తున్న పరిస్థితి. సో మొత్తం మీద 6 బెర్తులు ఖాళీగా ఉన్నాయి కాబట్టి 6 బెర్తులకు సంబంధించి ఎక్కడెక్కడైతే వాటికి ప్రాధాన్యత ఇవ్వాలనే దానిపైన కూడా ప్రధానంగా డిస్కషన్ చేసే అవకాశం ఉంది. ఇప్పటివరకు మనం చూడొచ్చు అయితే ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికగా ఇప్పటివరకు క్యాబినెట్ కూర్పునైతే చేసిన పరిస్థితి. ఇంకా 4 జిల్లాలకు సంబంధించి ఉమ్మడి జిల్లాలకు సంబంధించి క్యాబినెట్లోకి ఇంకా ఎలాంటి వాళ్ళకి బెర్తులు లేవు కాబట్టి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లా ఈ 4 జిల్లాలకు సంబంధించి ప్రాతినిధ్యం కూడా లేదు కాబట్టి ఈ 4 జిల్లాలకు సంబంధించిన ప్రాతినిధ్యాన్ని ఏ విధంగా తీసుకోవాలని ఒక ఆలోచన చేస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి షబ్బీర్ అలీతో పాటు మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి కూడా రేసులో ఉన్నారు. ఆయన బోధన్ నుంచి కూడా ఎమ్మెల్యేగా గెలిచారు కాబట్టి ఆ ప్రాతినిధ్యాన్ని కూడా పరిశీలన చేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఎవరికి ఇవ్వాలనేది కూడా ఒక చర్చ జరుగుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా గడ్డం సోదరులు అదే వివేక్ కానీ వినోద్ ఇద్దరు కూడా గెలుపొందిన పరిస్థితి ఉంది. చెన్నూరు నుంచి బెల్లంపల్లి నుంచి ఇద్దరు కూడా గెలుపొందారు కాబట్టి ఇద్దరిలో ఎవరికి క్యాబినెట్లోకి తీసుకోవాలని ఒక చర్చ కూడా కాంగ్రెస్ పార్టీలో జరుగుతుంది కాబట్టి దీన్ని కూడా హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లాలని చూస్తున్నారు. మరోవైపు మంచిర్యాల నుంచి గెలుపొందిన కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు కూడా సీనియర్ నేతగా ఉన్నారు. ఆయన కూడా క్యాబినెట్ పదవును ఆశిస్తున్నారు. అతను కూడా ఏమన్నా దక్కే అవకాశం ఉంటుందా లేదా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. వీరితో పాటు ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాకు సంబంధించి కూడా ప్రాతినిధ్యం లేదు కాబట్టి ఇప్పటికే రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన స్పీకర్కి అయితే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి స్పీకర్కు గడ్డం ప్రసాద్ కుమార్ వికారాబాద్ నుంచి ఇచ్చారు. అయితే మరోవైపు పరిగి ఎమ్మెల్యే సీనియర్ నేతగా ఉన్న రామ్మోహన్ రెడ్డి కానీ, అదేవిధంగా ఇబ్రహీంపట్నం నుంచి గెలుపొందిన మల్రెడ్డి రంగారెడ్డి వీళ్ళిద్దరు కూడా మంత్రి పదవులను ఆశిస్తున్నారు కాబట్టి ఈ క్రైటీరియా కింద ఏమైనా తీసుకునే అవకాశం ఉంటుందా అనేది కూడా పార్టీ హైకమాండ్తో డిస్కషన్ చేయాలని కూడా చూస్తున్నారు. ఎందుకంటే ఈ గత క్యాబినెట్ కూర్పు అంతా కూడా నెక్స్ట్ పార్లమెంట్ ఎన్నికలకు రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా వీటిని పరిగణలోకి తీసుకొని ముందుకెళ్లాలని ఒక ఆలోచన అయితే చేస్తుంది. ఈ విషయానికి సంబంధించి పార్టీకి సంబంధించిన సున్నితమైన అంశం ఉంటుంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా హైకమాండ్తో డిస్కషన్ చేసినాకనే ముందుకెళ్లాలన్న ఒక ఆలోచన చేస్తున్నారు. ఈ అంశాలన్నింటినీ పార్టీ హైకమాండ్తో డిస్కషన్ చేయడం ఒక ఎత్తు అయితే, మరోవైపు మిగతా అంశాలకు సంబంధించి కొన్ని వ్యక్తిగత పనులు కూడా పెట్టుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా సహచర ఎంపీలకు సంబంధించి వారితో గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకోవాలని ఒక ఆలోచనలో ఉన్నట్టుగా కూడా సీఎంఓ వర్గాలు కూడా మనకు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో ఆయన సహచర ఎంపీలుగా ఎవరెవరు ఉన్నారో వారితో గెట్ టుగెదర్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా కూడా వర్గాలు చెప్తున్నాయి. సో ఈ వీటితో పాటు ముఖ్యంగా ఇప్పటివరకు ఆయన అంటే రేవంత్ రెడ్డి ఇప్పటివరకు ఎంపీగానే ఉంటూ ఒక క్వార్టర్లో ఉన్నారు కాబట్టి దాని నుంచి అది ఖాళీ చేసి ఇప్పుడు సీఎం అధికారిక భవనంలోకి షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తున్నారు. దానికి సంబంధించి కూడా పరిశీలన చేసి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుసు. సో మొత్తం మీద ఈ అంశాలు 2-3 అంశాలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని ఒకవైపు హైకమాండ్ను దృష్టిలో హైకమాండ్తో ఈ అంశాలు పార్టీకి సంబంధించిన అంశాలన్నీ కూడా డిస్కషన్ చేయాలని ఒక ఎత్తు ఉంది. మరోవైపు అతని అధికారిక భవనానికి సంబంధించి కూడా పరిశీలన చేసి వచ్చే అవకాశాలు ఉన్నట్టు కూడా చెప్తున్నారు. వీటితో పాటు ముఖ్యంగా నామినేటెడ్ పదవులు కూడా చాలా కీలకం కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో నిన్న పిఎస్సీలో కూడా ఇదే అంశాన్ని కూడా ప్రధానంగా చర్చించిన పరిస్థితి ఉంది కాబట్టి నామినేటెడ్లో అంటే ఎవరు పార్టీ కోసం ఈ గత అసెంబ్లీ ఎన్నికల్లో త్యాగం చేశారో వారికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తామని చెప్పేసి నిన్న పిఎస్సీలో కూడా నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఈ అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది.
Okay
సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో పార్టీ పిసిసి అధ్యక్షుడిగా కూడా రేవంత్ రెడ్డి ఉన్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా రేవంత్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఈ రెండు అంశాలను కూడా పార్టీ హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లి పార్టీకి స్ట్రెంథెన్ అయ్యే విధంగా నెక్స్ట్ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి సోనియా గాంధీ కూడా ఇక్కడ పోటీ చేయించాలనుకుంటున్నారు కాబట్టి మెజార్టీ పార్లమెంట్ ఎన్నికలు కనుక గెలుపొందాలంటే కనుక నామినేటెడ్ పోస్టులతో పాటు క్యాబినెట్ కూర్పు పైన కూడా చర్చించే అవకాశం ఉందని చెప్పొచ్చు.
okay
Jhansi.
right, thank you Pratap.